హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో రుచికరంగా ఉండే చికెన్ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ రెసిపీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు కూడా నూనెని వేసుకోవాలి. చికెన్ కాబట్టి నూనె కొంచెం ఎక్కువే పడుతుంది. నూనె వేడెక్కిన తర్వాత నీట్గా శుభ్రం చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ని పాన్లో వేసేసుకోండి. నేను ఇక్కడ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. మీరు కావాలి అనుకుంటే బోన్తో ఉన్న చికెన్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే పక్కా విలేజ్ స్టైల్లో చేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. చూడండి, 4-5 నిమిషాలకి మనకి చికెన్లో నుంచి ఇలా వాటర్ బయటకు వస్తూ ఉంటాయి. ఇలా వాటర్ బయటకు వస్తున్నప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా కుక్ అవుతున్నాయి. అలాగే వాటర్లోనే కుక్ అవుతూ ఉంది కదా చికెన్ కూడా. ఇప్పుడు ఇందులో కరివేపాకును వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. కరివేపాకు ఈ స్టేజ్లోనే వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అంతా కూడా చికెన్కి పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దామండి. చికెన్ ఆల్మోస్ట్ మనకి 60 to 70% cook అయిపోయింది. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని వీటన్నిటినీ కూడా బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా చికెన్ ముక్కలకి పట్టేటట్టు బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలన్నీ కూడా పచ్చి వాసన పోయే వరకు కూడా కుక్ చేసుకోవాలి. అలా కుక్ అవ్వడానికి ఒక 4-5 నిమిషాల టైం అయితే పడుతుంది. అలా కుక్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా ఇందులో కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై రెడీ. తప్పకుండా ఈ చికెన్ ఫ్రై ట్రై చేయండి.